Hello friends, welcome to ELIP Property. Friends, మన బాచుపల్లి లొకేషన్లో హండ్రెడ్ ఫీట్ రోడ్కి కనెక్టెడ్గా డెవలప్ చేసిన ఒక గేటెడ్ కమ్యూనిటీ అపార్ట్మెంట్ ప్రాజెక్ట్లో మనకు రెడీ టు ఆక్యుపై కండిషన్లో two B H K, three B H K flats అనేటివి సేల్కి అవైలబుల్ ఉన్నాయండి. ఈ ప్రాజెక్ట్ కన్స్ట్రక్షన్ అప్రూవల్ వచ్చేసి మనకి హెచ్ఎండిఏ అండ్ రేరా అప్రూవల్తో కన్స్ట్రక్షన్ చేశారు. ప్రజెంట్ మనకు ప్రాజెక్ట్ మొత్తం రెడీ టు ఆక్యుపై కండిషన్లో ఉంది. అండ్ కమ్యూనిటీ పరంగా ఒక సెవెంటీ పర్సెంట్ ఆక్యుపెన్సీ జరిగిందండి. రెసిడెంట్స్ ఆల్రెడీ వచ్చి స్టే చేస్తున్నారు. ఈ కమ్యూనిటీలో మన క్లబ్ హౌస్ అమ్యూనిటీస్ ఉన్నాయండి. ఆ క్లబ్ హౌస్ సంబంధించిన కమ్యూనిటీ హాలు, గెస్ట్ రూమ్స్ అనేటివి మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తున్నాను. Total land Area వచ్చేసి మనకు వన్ పాయింట్ జీరో సిక్స్ ఎకర్స్లో ఈ ప్రాజెక్ట్ని డెవలప్ చేశారు. ఇందులో మనకు cellar G plus five floors తోటి సింగిల్ టవర్ కన్స్ట్రక్షన్ అండి. టోటల్ కమ్యూనిటీలో మనకు నైంటీ నైన్ ఫ్లాట్స్ ఉంటాయి. ఈచ్ ఫ్లోర్ వైజ్గా మనకు సెవెంటీన్ ఫ్లాట్స్ అనేటివి కన్స్ట్రక్షన్ చేశారు. పార్కింగ్ అంతా మనకు సెల్లార్లో ప్రొవైడ్ చేశారండి. ఇందులో టూ బిహెచ్కే సైజ్ వచ్చేసి మనకు లెవెన్ ట్వంటీ ఫైవ్ స్క్వేర్ ఫీట్లో కన్స్ట్రక్షన్ చేశారు. త్రీ బిహెచ్కే వచ్చేసి మనకు fifteen seventy five square feet నుంచి సిక్స్టీన్ ట్వంటీ ఫైవ్ స్క్వేర్ ఫీట్లో మనకు ఫ్లాట్స్ అనేటివి కన్స్ట్రక్షన్ చేశారండి. క్లబ్ హౌస్ సంబంధించిన కొన్ని అమ్యూనిటీస్ వచ్చేసి మీకు ఈ వీడియోలో కవర్ చేస్తున్నాను. ఈ కమ్యూనిటీలో మనకు అవుట్డోర్ అమ్యూనిటీస్ కూడా ప్రొవైడ్ చేశారండి. ఈ జిమ్ ఏరియా నుంచి మీకు Children Play Area కూడా మనకు అవుట్ సైడ్ అనేది వీడియోలో కవర్ చేస్తున్నాను. మా ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే ఒక లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. అండ్ రెగ్యులర్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ మేము రెగ్యులర్గా షేర్ చేస్తూ ఉంటాము. ఏదైతే టవర్ మధ్యలో ఉన్న లాన్ ఏరియా, ఏదైతే గార్డెన్ ఏరియా ఉందో అది మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తున్నానండి. మన కమ్యూనిటీస్ కింద కార్ పార్కింగ్ స్పేస్ ప్రొవైడ్ చేస్తున్నారు. త్రీ ఎలివేటర్ ఫెసిలిటీ అనేది అవైలబుల్ ఉందండి. అండ్ త్రీ స్టేర్ కేసెస్ ఉన్నాయి అన్ని ఫ్లాట్స్కి కన్వీనియంట్గా మనకు వెళ్ళేటట్టు. సెక్యూరిటీ పరంగా మనకు సీసీటీవీ సర్వేలెన్స్ ప్రొవైడ్ చేస్తున్నారు. వాటర్ ఫెసిలిటీ వైజ్గా చూస్తే మనకు వన్ జీరో వాటర్ కనెక్షన్ ఉంది. ప్లస్ మనకు ఇండివిజువల్గా బోర్ వాటర్ ఫెసిలిటీ అనేది అవైలబుల్ ఉందండి. వాటర్ సాఫ్ట్నర్ ప్లాంట్స్ కూడా మనకు కమ్యూనిటీలో ప్రొవైడ్ చేశారు. Rain water harvesting points provide చేస్తున్నారు. కామన్ ఏరియాకి మనకు పవర్ బ్యాకప్ ఫెసిలిటీ అనేది అవైలబుల్ ఉందండి. ఇదే ఏదైతే పవర్ బ్యాకప్ ఫెసిలిటీ అనేది కామన్ ఏరియా అమ్యూనిటీస్ అన్నింటికీ వర్తిస్తుందండి. మనకు పవర్ బ్యాకప్ డీజిల్ జనరేటర్ అనేది వీళ్ళు ప్రొవైడ్ చేస్తున్నారు. మీకు ఇప్పుడు రిఫరెన్స్ కోసం west facing corner three B H K flat యొక్క ఫ్లోర్ ప్లాను మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తుంది. టోటల్ కమ్యూనిటీలో మనకు లిమిటెడ్ యూనిట్స్ మాత్రమే అవైలబుల్ ఉన్నాయండి. ఒక ఫోర్ టు ఫైవ్ యూనిట్స్ మాత్రమే ఉన్నాయి. మిగతావన్నీ సోల్డ్ అవుట్. అండ్ కొన్నిట్లో మనకు almost seventy percent residents already వచ్చి స్టే చేస్తున్నారు. బాచుపల్లి క్రాస్ రోడ్స్కి నియర్ బైగా ఉన్న గేటెడ్ కమ్యూనిటీ అపార్ట్మెంట్ ప్రాజెక్ట్లో మనకు రెడీ టు ఆక్యుపై కండిషన్లో ఎవరైతే two B H K, three B H K flats కోసం సర్చ్ చేస్తున్నారో వాళ్ళకి ఈ ప్రాజెక్ట్కి సంబంధించిన ఇన్ఫర్మేషన్ అనేది ఎంతో కొంత హెల్ప్ అవుతుందని చెప్పి షేర్ చేస్తున్నాను. ఈ ప్రాజెక్ట్ సరౌండింగ్ లొకాలిటీలో మనకు gated community villa projects locate అయి ఉన్నాయండి. మనకు వెంటిలేషన్ లైట్ పరంగా మీకు హండ్రెడ్ పర్సెంట్ ఏరియా కవర్ అవుతుంది.
అండ్ మనకి ఫ్లోర్ పైన ఫ్లోర్ ప్లాన్ వైజ్గా చూసుకుంటే వెస్ట్ ఫేసింగ్ దాంట్లో ఏదైతే త్రీ బిహెచ్కే ఫ్లాట్ మీకు వీడియోలో కవర్ చేస్తున్నానో ఈ యూనిట్ కూడా మనకు సేల్కి ఉంది. అండ్ ఈ ఫ్లోర్ వైజ్గా చూసుకుంటేనేమో ఒక త్రీ బెడ్రూమ్స్కి త్రీ అటాచ్డ్ వాష్రూమ్స్ ప్రొవైడ్ చేశారు. ఒక బెడ్రూమ్కి మనకు అటాచ్డ్గా సిట్అవుట్ బాల్కనీ ప్రొవైడ్ చేశారండి. ఆ బాల్కనీ వ్యూ కూడా మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తాను. చూడండి, ఇది బాల్కనీ వ్యూ. ఇది మన కాంపౌండ్ వాల్కి టవర్కి మధ్య కన్స్ట్రక్షన్ సెట్ బ్యాక్స్ అనేది మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తున్నాను. అండ్ నెక్స్ట్ మీకు వాష్రూమ్ ఏరియా కవర్ చేస్తాను. మనకు ఇది కామన్ వాష్రూమ్ అండి. ఒక బెడ్రూమ్కి కామన్ వాష్రూమ్ ఇచ్చారు, వాల్ మౌంటెడ్. టూ బెడ్రూమ్స్కి మాత్రం మనకు అటాచ్డ్ వాష్రూమ్ అనేది ప్రొవైడ్ చేశారు. ఈచ్ ఫ్లోర్కి సెవెంటీన్ ఫ్లాట్స్ ఉంటాయండి. టోటల్ కమ్యూనిటీలో మనకు నైంటీ నైన్ ఫ్లాట్స్ ఉంటాయి. ఫేసింగ్ వైజ్గా చూస్తే మొత్తం టోటల్ కమ్యూనిటీ అంతా మనకు ఈస్ట్, వెస్ట్, నార్త్ ఫేసింగ్లో కన్స్ట్రక్షన్ చేశారు. బట్ అవైలబుల్ యూనిట్స్ వచ్చేసి మనకు ఈస్ట్ అండ్ వెస్ట్ ఫేసింగ్లో మాత్రమే ప్రజెంట్ అవైలబుల్ ఉన్నాయండి. ఇది సెకండ్ బెడ్రూమ్, మీరు ఇప్పుడు వీడియోలో చూస్తుంది. దానికి సంబంధించిన అటాచ్డ్ వాష్రూమ్ కూడా కవర్ చేశాను. నెక్స్ట్ మీకు మాస్టర్ బెడ్రూమ్ కవర్ చేస్తాను. మనకు క్లబ్ హౌస్ వైజ్గా చూస్తే మాత్రం మనకి AC Club house provide చేశారండి విత్ గెస్ట్ రూమ్స్. మీకు స్టార్టింగ్లోనే కవర్ చేశాను. ఇండోర్ గేమ్స్కి సంబంధించిన రూమ్ అనేది ప్రొవైడ్ చేశారు. Children Play Area available ఉంది. Walking track అనేది మనకు కమ్యూనిటీ చుట్టూ ప్రొవైడ్ చేశారు. Sitting Area ఉందండి. మనకి షటిల్ కోర్టు ఇంకా అదర్ అమ్యూనిటీస్, అవుట్డోర్ అమ్యూనిటీస్ అనేవి మనకు అవుట్ సైడ్ ప్రొవైడ్ చేశారు కమ్యూనిటీ చుట్టూ. Three B H K west facing corner flat floor plan అయితే మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేశాను. స్టార్టింగ్లో కొన్ని కమ్యూనిటీస్ అయితే మీకు ఈ వీడియోలో కవర్ చేశాను. ఏమైనా డీటెయిల్స్ మిస్ అయినా కానీ మీకు డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే మాత్రం ఒక లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. Thank you so much.